హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. పండగ అంతా బాగా జరిగింది కదండి, అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేశారా? నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. ఇక ఈ రోజు నుండి రెగ్యులర్ అప్డేట్స్తో నీ చూపులే నా ఊపిరి పెట్టుకుందాం, ఓకేనా? ఇక ఆలస్యం చేయకుండా ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? నీ చూపులే నా ఊపిరి ఎపిసోడ్ నెంబర్ ఇరవై ఎనిమిది. తన చెల్లి చరణి చెప్పిన మాటలు అక్షరాలా నిజమేనని, వర్షిణిని ఏదో ఒకటి చేసి ఇంట్లో నుండి పంపించాలని నిర్ణయించుకున్నాడు సంపత్. అందుగురించి ఒక మెట్టు దిగటానికైనా పర్వాలేదు అనుకుని సిద్ధమయ్యాడు సంపత్. ఉదయం నుండి జరిగిన విషయాలనే గుర్తుకు వస్తున్నాయి వర్షిణికి. అతనితో ఏదో అనుబంధం, ఇంకేదో చెప్పలేని సంబంధం ఉంది అనిపిస్తోంది తనకు. అందుకే అక్కడ ఇబ్బంది పెట్టకుండా దూరంగా వెళ్ళిపోదామని మైండ్ చెప్తున్నా ధైర్యం చేసి వెళ్ళటానికి మనసు మాత్రం ఒప్పుకోవటం లేదు. అలా అని అతనితో భార్యగా సంబంధం పెట్టుకోవటానికి కూడా తనకు ఇష్టం లేదు. ఏం చేయాలో అర్థం కాని సందిగ్ధం. ఒక వ్యక్తితో కేవలం పది రోజుల్లోనే ఇంత రిలేషన్ ఏర్పడుతుందా అని ఆలోచనతో నిద్ర పట్టకుండా చేస్తున్నాయి వర్షిణికి. నా గురించే అంతలా ఆలోచిస్తున్నాడు అతను. అసలు అతనికి ఏం అవసరం ఉంది? అందరిలా నా దారిని నన్ను పోనివ్వకుండా నాకు సహాయం చేయాలి అని ఎందుకు అనిపించింది అతనికి? ఈరోజు తన ఇంట్లోనూ అటు మా పిన్ని దగ్గర ఎందుకు అన్నన్ని మాటలు పడాలి నా గురించి? ఒక విధంగా ఇదంతా నా గురించే చేస్తున్నారు అని తెలిసి సంతోషంగా అనిపిస్తున్నా నా వల్ల అతను పడే బాధను చూసి చాలా కష్టంగా ఉంది. అలానే అతను మాటలు కాదని ఒంటరిగా వెళ్ళిపోయేందుకు కూడా మనసు రావటం లేదు. అయినా అతను నా గురించి ఆలోచిస్తున్నారని మర్చిపోకూడదు. నా పరిస్థితిని నేను అర్థం చేసుకుని అతనికి దూరంగా జరగాలి. మంచి మనసు ఉంది కాబట్టే అతను నా గురించి అంత పాజిటివ్గా ఆలోచించగలుగుతున్నారు. అలా అని ఆ పాజిటివ్నెస్ని అడ్వాంటేజ్గా తీసుకోకూడదు కదా. నా పరిధిలో నేనుండాలి. నా మనసు హద్దులు దాటడం మంచిది కాదు. కృష్ణయ్య, నువ్వే మార్గం చూపించాలి అని నిద్రపోయేందుకు ప్రయత్నించింది వర్షిణి. అయినా నిద్ర పట్టడం లేదు వర్షిణికి. మనసులో ఏవేవో ఆలోచనలు, ఇంకెన్నో ప్రశ్నలు. మగవాళ్ళలో కూడా ఇంత గొప్పగా ఆలోచించే మనుషులుంటారా? నా ప్రేమ గురించి, నా గురించి ప్రాణాలకు సైతం తెగించిన స్వరూప్ మాత్రం ఎందుకు ఇంత గొప్పగా ఆలోచించలేకపోయాడు? ఒక చిన్న కారణంతో అది నిజమో కాదో కూడా తెలుసుకోకుండా, నా గురించి ఆలోచించకుండా ఈ వర్షిణి అనే మనిషి అతని జీవితంలోనే లేనట్లు ఎలా మర్చిపోగలిగాడు?
అసలు ఇన్ని ప్రాబ్లమ్స్కి కారణమైన నా ప్రెగ్నెన్సీ ఎందుకు వచ్చింది? అసలు నా ప్రెగ్నెన్సీకి కారణం ఎవరై ఉంటారు? అంతా ఒక మాయలా ఉంది. ఇప్పుడు నన్ను నేను తప్పు పట్టుకోవాలా, లేక ఆ దేవుణ్ణి తప్పు పెట్టాలా, లేదా వేరే ఎవరినైనా తప్పు పట్టాలో కూడా అర్థం కావటం లేదు. ఏది ఏమైనా నేనున్న పరిస్థితుల్లో అతనికి భారం కాకూడదు. నా గురించి ఆలోచిస్తున్నారు కదా అని శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవాలి అనుకోకూడదు. నా దారి నేను వెతుక్కోక తప్పదు. వేరే ఎవరైనా ఒక మంచి అమ్మాయిని చూసి అతను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలి. అతని కుటుంబ సభ్యులందరూ ఆనందపడాలి. అతను నాకు చేస్తున్న సహాయానికి నేను అతనికి చేయగలిగింది ఇదొక్కటే. అవును, అలానే చెయ్యాలి అన్న ఆలోచనతో ఎప్పుడు వర్షిణికి నిద్ర పట్టిందో కూడా గుర్తులేదు. ఇది ఇలాగుండగా అక్కడ చరణి రమ్యల మధ్య డిస్కషన్. ఏంటి మమ్మీ నువ్వు చేసింది? మామయ్య దాన్ని ఇంట్లోకి రానివ్వను అని మంచి నిర్ణయం తీసుకుంటే నువ్వు మాత్రం ఏదేదో చెప్పి బలవంతంగా కన్విన్స్ చేసి ఎందుకు ఆ వర్షిణిని ఇంట్లోకి వచ్చేలా చేశావు? ఛా, ఈసారి మాత్రం నాకైతే నీ డెసిషన్ ఏమీ నచ్చలేదు మమ్మీ అని చిరాకు పడుతున్న రమ్యని వెనక నుండి పట్టుకుని తన భుజాలపై చేతులు వేసి, పిచ్చి రమ్య, అప్పుడు నేను అలా చేస్తుండకపోతే ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడుతుండేదానివి కాదు. ఏడుస్తూ శోకాలు పెడుతూ గొడవ పెట్టేదానివి. ఏంటి మమ్మీ, నేనొకటి మాట్లాడితే నువ్వొక సమాధానం చెప్తావు, అసలు ఎందుకు నువ్వు ఆ వర్షిణిని ఇంట్లోకి రానిచ్చావు అంటూ ఫైర్ అయింది రమ్య. కాసేపు నవ్వి మౌనంగా ఉండి తరువాత, రమ్య ఇక్కడ నువ్వు ఒకటి అబ్జర్వ్ చేయి అని రమ్యను తీసుకుని వెళ్ళి మంచంపై కూర్చోబెట్టి, నేను ఇంట్లోకి రానించింది వర్షిణిని కాదు, నీ బావని. ఇప్పుడు మా అన్నయ్య వెళ్ళిపోమన్నది కూడా వర్షిణిని మాత్రమే కాదు, మీ బావని కూడా. అటువంటప్పుడు మనం కూడా సైలెంట్గా ఊరుకుంటే నిర్మోహమాటంగా ఇద్దరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అసలే కొత్తగా పెళ్ళయింది, అందులోనూ ఒకరంటే ఒకరికి ప్రాణం. అటువంటి సమయంలో ఒంటరితనం కూడా ఫిజికల్ అట్రాక్షన్ కోరుకుంటుంది. అందులోనూ వాళ్ళది వయసు, కొత్తగా పెళ్ళయింది. అదే కానీ జరిగితే ఇక నీ బావ ఆ వర్షిని కొంగు వదలమని మనం ఎంత బ్రతిమలాడినా వదలడు. తనకు బానిసలా మారిపోతాడు. అది ఫిజికల్ అట్రాక్షన్లో ఉన్న మెయిన్ పాయింట్. ఇక వాళ్ళను విడదీయడానికి ఎవ్వరి తరమూ కాదు. ఇప్పటి వరకు మానసికంగా ఒక్కటిగా ఉన్న జంట శారీరకంగా కూడా ఒకటైతే అప్పుడు నీ బ్రతుకేం కావాలి, ఈ ఆస్తి ఏం కావాలి?
అంటున్న చరణి మాటలకు, మామ్ ఎలాగో మామయ్య ట్వంటీ ఫైవ్ పర్సెంట్ షేర్స్ నా పేరు మీద రాస్తానన్నారు కదా, ఇంకేంటి ప్రాబ్లం? బావ వర్షిని సొంతమైతే ఇక నాకు బావ అవసరం లేదు, మామయ్య ఇచ్చిన ఆస్తితో హ్యాపీగా ఉంటాను అంది రమ్య కాస్త ఆవేశంగా. పిచ్చి మొహందన, ఇరవై ఐదు శాతం షేర్స్ అంటే కేవలం ఈ ఆస్తిలో పావు వాటా మాత్రమే, అర్థమవుతోందా? అదే మనం నువ్వు నీ బావని పెళ్లి చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ షేర్స్కి మన సొంతం అవుతాయి. అంటే ఈ మొత్తం ఆస్తికి నువ్వే వారసురాలు అవుతావు. అంటే ఈ ఆస్తికి నువ్వే సోల్ మోనార్క్ అవుతావు. ఇక నువ్వు ఆడిందే ఆట, పాడిందే పాట, కాదనడానికి కూడా ఎవ్వరికీ అధికారం ఉండదు. మామ్, నేను బావ గురించి మాట్లాడుతుంటే నువ్వు మాత్రం ఆస్తి గురించి మాట్లాడతావేంటి? మొదట బావని నా సొంతం ఎలా చేస్తావో చెప్పు. వర్షిణిని బావతో చూస్తూ ఉంటే నా కొళ్ళంతా తేళ్లు పాకినట్లుగా ఉంటుంది. బావ నా సొంతం, అటువంటిది ఆ వర్షిణి ఎలా బావని సొంతం చేసుకుంటుంది? అసలు దానిలో ఏం చూసి బావ అంతలా మురిసిపోతున్నాడో నాకైతే అర్థం కావట్లేదు మామ్. ఒక ఫ్యాషన్ తెలీదు, మోడల్ తెలీదు, డబ్బు లేదు, మళ్ళా రిచ్గా మెయింటెనెన్స్ కూడా లేదు. అసలు ఏముంది తనలో? ఏదో చూడటానికి అబోవ్ యావరేజ్గా ఉంటుందన్న ఒక పాజిటివ్నెస్ తప్ప తనలో ఇంకేం లేదు అంది రమ్య మొహం చిరాగ్గా పెట్టుకుని. పిచ్చి రమ్య, అందుకే ప్రేమ గుడ్డిది అంటారు. మీ నాన్నకి ఏముందని నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను చెప్పు. అలానే ఇప్పుడు మనకు వర్షిణిలో ఏముంది అన్నది పక్కన పెడితే నీలో బావ ఏం నచ్చుతాడు అన్నది ఆలోచించు. అన్నింట్లో వర్షిణి కన్నా బెటర్ ఆప్షన్ నువ్వు. కానీ మీ బావ నిన్ను కాదనుకుని వర్షిణిని ఇష్టపడుతున్నాడు. తనని పెళ్లి చేసుకుని ఇంట్లో అందరినీ ఎదిరించి ఇక్కడి వరకు తీసుకుని వచ్చి ఉంటున్నాడు. తన గురించి ఏం చేయడానికైనా సిద్ధపడుతున్నాడు. చివరికి తన తండ్రిని కూడా ఎదిరిస్తున్నాడు. అంటే తనలో మీ బావకి ఏం నచ్చింది అన్నది ఆలోచించు. అలానే నువ్వు కూడా మాట్లాడు. నీలో ఏ ఏ మార్పులు కావాలో అవన్నీ చేసుకో. ఇంతలోగా మీ బావని వర్షిణిని ఒక్కటి కాకుండా దూరంగా ఉంచే బాధ్యత నాది అంది చరణి హామీ ఇస్తున్నట్లుగా. కానీ మమ్మీ నాకు టెన్షన్గా ఉంది అంటూ చెప్పింది రమ్య. టెన్షన్ పడితే పనులు జరగవు రమ్య. మీ బావ కావాలి, ఆస్తి కావాలి అంటే నువ్వు ఇలా ఫ్రెండ్స్ టైంపాస్ అంటూ టైం వేస్ట్ అస్సలు చేయకూడదు. సాధ్యమైనంత వరకు మీ బావతో గడిపేందుకు ప్రయత్నించు. మీ బావని ఎలాగైనా నీ సొంతం చేసుకునేందుకు అన్ని మార్గాలను వెతుకు అంటున్న చరణితో, ఏంటో మమ్మీ నాకైతే అంత గందరగోళంగా ఉంది.
నీకు అందుకే ఎప్పటి నుండో చెప్తున్నాను, త్వరగా బావకి నాకు పెళ్లి చేసేయమని. మీరెవ్వరూ వినలేదు. ఇప్పుడు చూడు ఇంతవరకు వచ్చింది అంది రమ్య కోపంగా. ఏం మాట్లాడుతున్నావు రమ్య? నీకన్నీ తెలుసు కదా, బావకి హెల్త్ ఈ మధ్యనే సెట్ అయింది, ఇప్పుడిప్పుడే హ్యాపీగా ఉంటున్నాడు. వెంటనే పెళ్ళి అంటే ఏం బాగుంటుందని కొంత గ్యాప్ తీసుకుందాం అనుకున్నాను. ఇంతలో ఇలాంటి ఉపద్రవం వస్తుందని నేను మాత్రం కలగంటానా ఏంటి అంది చరణి అంతే ఆవేశంగా. ఏదో ఒకటి చెప్తావమ్మా, ఇప్పుడు చూడు బావని నా సొంతం చేసుకునేందుకు ఎన్నెన్ని తంటాలు పడాల్సి వస్తుందో, ఎంత ఆలోచించాల్సి వస్తుందో. ఇదంతా కేవలం నువ్వు చేసిన ఆలస్యం వల్లే. ఎలా అయినా బావ నా సొంతం కావాలి, అది నీ చేతుల్లోనే ఉంది మామ్. ఎట్టి పరిస్థితుల్లోనైనా బావ నాకు దూరమైనా ఆ వర్షినికి దగ్గరమైనా నేను తట్టుకోలేను. నేను బ్రతికే ప్రసక్తి కూడా లేదు, చెప్తున్నాను గుర్తుపెట్టుకో అని అక్కడి నుండి కోపంగా విసురుగా చరణి వైపు చూసి తన గదికి వెళ్ళిపోయింది రమ్య. రమ్య ఆవేశం చూసిన చరణి తనలో తానే నవ్వుకుంటూ, టెన్షన్ పడకు రమ్య, బావ నీకు కావాలి, వాడాస్తి మనకి కావాలి. కాబట్టి టార్గెట్ రీచ్ అయ్యే వరకు ఈ చరణి నిద్రపోదు, వాళ్ళని కూడా ప్రశాంతంగా నిద్రపోనివ్వదు. అది నీకు చెప్పినా అర్థం కాదు, కానీ త్వరలోనే ఆ వర్షిని బెడద వదిలించి నిన్ను ఇంటికి మహారాణిలా చేస్తాను అంటూ తనలో తానే చెప్పుకుంటూ కసిగా నవ్వుకుంది చరణి. అదండి ఈరోజు ఎపిసోడ్. విన్నారు కదా, చూస్తుంటే చరణి అన్నంత పని చేసేలానే ఉంది. అయినా తనని అంతలా ప్రేమించే తన అన్నని మోసం చేయాలని ఎందుకు అనిపిస్తోంది? ఎలా అయినా రమ్యను ఆ ఇంటికి మహారాణిని చేసి ఆస్తి మొత్తం కొట్టేయాలన్నది చరణి ప్లాన్. ఇంతకీ చరణి ప్లాన్ సక్సెస్ అవుతుందా లేక వర్షిని వాటన్నిటిని తిప్పకొట్టగలుగుతుందా అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.